జగన్ పరిపాలనలో ఆక్వా రంగం కుదేలైందని ఆక్వా రైతులు గగ్గోలు పడుతున్నారు. జగన్ ప్రభుత్వ హయాంలో ఎన్నో కష్టాలు పడ్డామని, రోడ్డున పడ్డామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. జగన్ ప్రభుత్వంపై ఆక్వా రైతుల అసంతృప్తి ఏ విధంగా ఉంది? రానున్న ఎన్నికల్లో ఎలాంటి ప్రభుత్వాన్ని వారు కోరుకుంటున్నారు? పశ్చిమ గోదావరి జిల్లా పాములపర్రు ఆక్వా రైతుల మనస్సులో ఏముంది వంటి విశేషాలను ఏపీ పల్స్ కార్యక్రమంలో మా ఏలూరు ప్రతినిధి రాంబాబు అందిస్తారు.
వైసీపీ ప్రభుత్వ హయాంలో అక్వా రైతు అయితే కుదేలైపోయాడు, అప్పులు పాలయ్యాడు, చెరువులను అమ్ముకుని రైతు కూలీలుగా మారిన పరిస్థితి ఏర్పడింది. అసలు దీనికి అంతటి ప్రధాన కారణం అయితే వైసీపీ ప్రభుత్వం అనుసరించిన విధానాల కారణమని చెప్పేసి అక్వా రైతులు గత నాలుగేళ్లుగా మొత్తుకుంటూనే ఉన్నారు. ప్రధానంగా సీడ్ రేట్ పెరిగింది, అదేవిధంగా కరెంట్ కనెక్షన్ కావాలంటే దాని డిపాజిట్ రేటు మూడు రేట్లు పెరిగింది, అదేవిధంగా లీజు రేట్లు పెరిగాయి. ఒకటాని కాదు మొత్తం అన్ని రకాలుగానే రేట్లు పెరగడంతో రొయ్యల రైతులైతే రైతులైతే విలవిల్లాడిపోయారు. బయట నుంచి అప్పులు తీసుకురావడం, పెట్టుబడి పెట్టడం, ఏదో రూపాయి వస్తే సరే సరే, లేదు నష్టం వస్తే మాత్రం మళ్ళీ అప్పుల కోసం బయలుదేరే పరిస్థితి. అసలు ఈ రొయ్యల రైతుల పరిస్థితి ఏముంది, ఎలా ఏ విధంగా ఉంది, అక్వా రైతుల పరిస్థితి ఏ విధంగా ఉంది, ఏపీ పల్స్లో భాగంగా రొయ్యల రైతుల పల్స్ ఏ విధంగా ఉంది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ చాలా మంది రొయ్యల రైతులు ఉన్నారు. ఇక్కడ మీరు చూడండి, ప్రధానంగా మనం చూస్తున్నాము కరెంట్ యూనిట్ ఛార్జీ ఇదివరకు రూపాయలు ఇస్తామని చెప్తున్నారు, మళ్ళీ మధ్యలో పెంచారు. మళ్ళీ ఇక్కడ రెండు రకాల స్లాబులు తీసుకొచ్చారండి. ఒకటి అదే మామూలుగా ఐదు ఎకరాల లోపు ఒకటి, తర్వాత పై ఉన్న వాళ్ళు ఒకటి.
ఐదు ఎకరాల
ఈ రెండు రకాల స్లాబుల వల్ల అసలు ఏ విధంగా మీరు నష్టపోతున్నారు?
అన్ని విధాలుగా మేము ఇలా నష్టపోతున్నాం అండి. ఎలాగంటే ఇదివరకు రూపాయిన్నర ఛార్జీ అన్ని రూపాయిన్నర అంటే రూపాయిన్నర వచ్చింది మాకు. ఇవాళ రూపాయిన్నరకే ఇస్తున్నారు, కానీ ఇండైరెక్ట్గా ఏది సబ్ ఛార్జీల కింద లేకపోతే ఓవర్లోడ్ల కింద ఏదో లోడ్ వేసి మామూలు నాలుగు రూపాయల ఛార్జీ మా దగ్గర రైతుల దగ్గర వసూలు చేస్తున్నారు. మాకేంటంటే ప్రత్యక్షంగా మాకు కనపడతారు, పరోక్షంగా వసూలు చేస్తున్నారు. అలాగే ఈ రేట్లు కూడా కనీసం ఎవరితోటి సంప్రదించుకోకుండా కనీసం ఫీడ్ ఫ్యాక్టరీస్ ఉన్నాయి, వాళ్ళతో మాట్లాడాలి, లేకపోతే ఐస్ ఫ్యాక్టరీలు ఐస్ ఫ్యాక్టరీతో మాట్లాడాలి, ఎక్స్పోర్టర్తో మాట్లాడాలి. ప్రభుత్వాలు మాట్లాడి మాకు ఏదన్నా దారి చూపిస్తే కానీ మాకు దారి లేదు. ఇవాళ ఈ ఒక నాలుగు ఎకరాల రైతు రెండు ఎకరాలు అంటే అమ్ముడే పరిస్థితి కాదు. అప్పుడు ఏం చేయాలో తెలియదు, అగమ్మ గోచరంగా తయారైంది.
ఇక్కడ మనం చూడొచ్చు. మీరు చెప్పండి, ఇప్పుడు యాక్చువల్గా లీజుకి తీసుకుని చాలా మంది చేస్తూ ఉంటారు, ఇప్పుడు లీజు తీసుకునే పరిస్థితి ఉందా? అసలు లీజుల రేట్లు ఎలా ఉన్నాయి మెయిన్ అండి?
ఇప్పుడు అన్నిటికన్నా రొయ్యల చెరువులో బాగా main seed quality. Seed quality ఇది వరకు సీడ్ క్వాలిటీ ఎలా ఉండేది అంటే టూ మంత్స్కి సిక్స్టీ కౌంట్ ఎయిటీ కౌంట్ వచ్చేది. ఇప్పుడు ఉన్న సీడ్ క్వాలిటీ టూ మంత్స్కి one twenty count one thirty count వస్తుంది. దాంతోపాటు ఇది వరకు ఫీడ్ రేట్ సిక్స్టీ రూపీస్ ఉండేది కేజీ, ఇప్పుడు నైంటీ రూపీస్ అయ్యింది. ఏ దాంతోపాటు ఇదేంటి ఇది వరకు K G K G hundred count rate two fifty to two sixty ఉండేది, దానికి నాశనం అయిపోతుంది. ఇప్పుడు నేను ఇరవై ఎకరాల రైతుని, నేను నేను చేయలేక మొత్తం లీజుకి ఇచ్చేసుకుంటున్నాను. ఒక ఐదు ఎకరాలు కూడా చేయలేకపోతున్నాను, నా వల్ల అవ్వట్లేదు, నాకు రూపాయి కనబట్టలేదు అసలు ఎలా చూసుకున్నా. ఏంటి ఒక పరంగా సీడ్ క్వాలిటీ బాగాలేదు, ఒక పక్కన ఫీడ్ రేట్ పెరిగిపోయింది, ఓ పక్కన కరెంట్లో మూడు రకాల ఛార్జెస్, ఒకటి కోల్డ్ ఛార్జెస్, ఒకటేమో సబ్సిడీ ఏంటి ఓవర్లోడ్ ఛార్జెస్, ఏ మళ్ళీ ఇన్పుట్ సబ్సిడీ అంటున్నారు, ఇంకా అన్ని అన్ని విధాలుగా ఇంకా ఏ అన్నీ బాగుండి మంచి క్రాప్ వచ్చింది అనుకుంటే రేట్ ఉండట్లేదు మాకు. ఏంటి మాకు థర్టీ కౌంట్ ఈ వరకు ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ ఫిఫ్టీ ఉండేది, త్రీ ఫిఫ్టీకి అమ్ముకున్నాం మేము. మామూలు అందరు రైతులు అందరూ బాగున్నప్పుడు ఎవరికీ రూపాయి రేటు ఉండట్లేదు, అన్ని విధాలుగా రైతు పోయాం అంతే.
అదే ఇక్కడ మరో రైతు కూడా ఉన్నారు. ఇక్కడ ఇంకో విషయం కూడా మనం గమనించాలి ఏంటంటే ప్రధాన ఎక్స్పోర్టర్స్ కూడా ఇక్కడ చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే రొయ్యల రైతుల నుంచి రొయ్యల రైతుల నుంచి రొయ్య కొనేది వాళ్ళు ఎక్స్పోర్టర్స్. ఇక్కడ మాత్రం వాళ్ళు చాలా రకాలుగా ఇబ్బంది పడుతున్నారు. ప్రధానంగా ప్రభుత్వం నుంచి వస్తున్న ఒత్తిడి ఆ ఎక్స్పోర్టర్స్ మీద పనిచేస్తుందని చెప్పేసి రొయ్యల రైతులు కూడా చెప్పే పరిస్థితి ఉంది. సార్ చెప్పండి, ఎక్స్పోర్టర్స్ పరిస్థితి ఏ విధంగా ఉంది? మీకు అసలు ఏ విధంగా వాళ్ళు సహకరిస్తున్నారు?
ఎక్స్పోర్టర్స్ గవర్నమెంట్ వన్ సైడ్గా చేసి మమ్మల్ని కేవలం రైతుని ఏ విధంగా ఎన్ని విధాలుగా ఇబ్బందులు పెట్టాలో కేవలం మా రైతుల జేబులోనే డబ్బులు దొబ్బుతున్నది గవర్నమెంట్ అయినా, ఎక్స్పోర్టర్లు అయినా, ఈ ఫీడ్ అయినా. ఇది వరకు టూ మంత్స్ అయితే నైంటీ కౌంట్ హండ్రెడ్ కౌంట్ వచ్చేది. ఫీల్డ్లో కూడా క్వాలిటీ ఉండలేదు అసలు, చాలా దారుణంగా. మేము అయితే ఇలా ఉంగరాలు పెట్టి తిరుగుతున్నాం కానీ మా మెల్ల పిల్లలు మంగళసూత్రాలు కూడా ఉండలేదు, అన్నీ తగలు పెట్టి తిరగాల్సి వస్తున్నది. కరెంట్ బిల్లు పదిహేడు తారీఖు వచ్చిందంటే ఎక్కడ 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 డబ్బుల కోసం నానా సంఖ్యలు లాగుతున్నాం. అది కట్టకపోతే మళ్ళీ లైన్ కట్ చేసేస్తారు. ఆ లైన్ కట్ చేసిన కానీ మళ్ళీ కరెంటు మొత్తం ఈ ఆయిల్ మీద తిప్పాలంటే బోలంత ఇబ్బంది.
ప్రధానంగా మీకు ఇప్పుడు ప్రభుత్వ పరిస్థితి ఎట్లా ఉంది? రాబోయే ప్రభుత్వం మీకు ఏం చేస్తే మీకు ఉపయోగపడితే మీరు గట్టును పడతారు? మెయిన్ వచ్చేసి ఇప్పుడు నష్టాల్లో ఉన్నారు.
ఇప్పుడు ఈ ప్రభుత్వంలో అయితే చాలా ఇబ్బందులు పడుతున్నారు రైతులేంటి మనుషులు ఎవరైనా సరే. లీజు తీసుకున్న వాళ్ళు ఎక్కడికెక్కడ జమ్ములు మొలిచేసి ఉన్నాయి చెరువులన్నీ. ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత రేపు పొద్దున్న ఏమన్నా చేస్తే చెరువులు చేయగలరు, రాదు చెరువులు చేయలేరు. ఈ అప్పుల పాలు అయిపోయి ఎవరికాళ్ళు మందు సీసాలు రెడీగా ఉన్నాయి తాగుతానికి. అది
అంటే చేయాలి, వచ్చే ప్రభుత్వం ఏం చేస్తే మీరు బాగుపడతారు ప్రధానం కాదండి. అసలు ఏం చేస్తారు మీకు
కరెంట్ ఛార్జీలు తగ్గించాలి, స్పీడ్ అది సీడు అది కాస్ట్ తగ్గించాలి, మేతది ఇది తగ్గితే కొద్దిగా చేయగలరు, లేకపోతే చేయలేరు ఇంకా చెరువులు.
అంటే ఎక్స్పోర్ట్ పరంగా మీకు ఎటువంటి ఉపయోగం కా- ఎటువంటి ప్రయోజనం కావాలనుకుంటున్నారు?
ఎక్స్పోర్ట్ పరంగా అంటే మాకు రేట్లు కొద్దిగా పెంచాలి, రేట్లు పెంచాలి, టైం వచ్చినప్పుడు కొనాలి రెయిన్. ఇప్పుడు వంద కౌంట్ వచ్చిందనే వంద కౌంట్ వచ్చిందనేప్పటికి నూట తొంభై రూపాయలు నూట తొంభై రూపాయలు రెండు వందల రూపాయలు కొంటున్నారు. అది రెండు వందల యాభై మూడు వందలు ఉండేది. అటువంటిది ఇప్పుడు సగం సగం దోసేస్తున్నది ఈ ప్రభుత్వం.
వచ్చే రెండు ముప్పై
అంటే ఇంకోటి మెయిన్ ఇక్కడ మనం చూడొచ్చండి, ప్రధానంగా ఫ్లక్చువేట్ అవుతూ ఉంటాయండి రేట్లు అవి. మీరు ఎక్కువ ప్రొడక్షన్ వచ్చినప్పుడు రేట్ ఒకసారి దిగిపోద్ది, తక్కువ ప్రొడక్షన్ ఉన్నప్పుడు పెంచుతూ ఉంటారు, ఫ్లక్చువేట్. కానీ దాన్ని స్టాండర్డైజ్ చేయాలంటే ఎటువంటి చర్యలు తీసుకోవాలి?
మినిమం రెండు రెండు యాభై ఉండాలండి రేటు. వంద కౌంటు వంద కౌంట్ రెండు యాభై ఉండాలండి. రెండు ముప్పై నూట తొంభై కొంటున్నారండి, ముప్పై నూట తొంభై కొంటున్నారండి. ఫీడ్కి మేతకి కూడా ఫీడ్కే వస్తాయండి రేట్ ఇంత. రెండు రెండు యాభై ఉండాలండి మినిమం మినిమం వంద కౌంటు.
మినిమం ఏ కౌంట్ అండి?
ఇప్పుడు నూట తొంభై రెండు వందలు కొంటున్నారండి. యాభై రూపాయలు తేడా అండి రేటు.
దానివల్ల పొర అన్నీ లాస్ అండి.
అయితే ఇంకొక అభిప్రాయం చెప్పండి సార్, చెప్పండి మీరు దానికి సంబంధించి అసలు ఫ్లక్చుయేషన్ కాకుండా స్టాండర్డైజ్ చేయడానికి,
ఈ స్టాండర్డైజ్ చేయడానికి మాకు ప్రధాన లాసు కరెంటు మీదండి. ఈ కరెంటు వచ్చే ప్రభుత్వం ఈ కరెంటుని రైతులకు సబ్సిడీ రూపంలో ఇచ్చి ఆదుకుంటే దీన్ని సగం వరకు మన ఎక్స్పోర్టర్స్కి ఇవ్వాలి కరెంటు, అలాగే రైతులకి ఇవ్వాలి, అలాగే ఫీడ్ ఫ్యాక్టరీకి కూడా ఇవ్వాలి. అందరికీ కూడా ఈ అక్వా మీద ఆధారపడిన వాళ్ళందరికీ కూడా ఈ కరెంట్లో కొన్ని వచ్చే ప్రభుత్వం తగ్గించి మేలు చేస్తుందని మేము అందరూ ఆశిస్తున్నాం. అది అది చేయగలిగితే ఎక్స్పోర్టర్స్ రేటు కూడా ఆడికి ఆడికి వచ్చి ఎక్స్పోర్టర్ ఎప్పుడు ఎలా ఆలోచిస్తాడు, వాడు బెనిఫిట్ చూసుకుని చేస్తాడు. అంతేగాని ఆ లాస్ సెట్ చేయడు కదా. మన కరెంటు పెంచిన వల్ల ఒక ఇరవై రూపాయలు ఇందులో మా దగ్గర రేటు తగ్గించుకుంటున్నాడు. అలాగే ఫీడోడు, అలాగే ఇంకోడు, ఈ దీని మీద ఆధారపడిన వాళ్ళందరూ మెయిన్ దీని కరెంట్ అండి. కరెంట్ తగ్గాలి. ఎక్స్పోర్ట్ అంటారా ఇంటర్నల్ మార్కెట్ కానీ ఎప్పుడొకప్పుడు ఒకటి తగ్గుతుంది, కానీ దాన్ని దాన్ని మనం ఏమీ చేయలేము. ఒక క్రాప్ వచ్చినప్పుడు మనకు ఏదో ఒక పది రూపాయలు ఇరవై రూపాయలు తగ్గింటారు, దానికి పెద్ద ఇబ్బంది లేదు. మనకి యాభై రూపాయలు అరవై రూపాయలు ఇక్కడ పోతుంది, యాభై రూపాయలు అరవై రూపాయలు మీ సేవ్ అవుతే
అంటే కరెంట్ సంబంధించి ఏ ఛార్జీలు తగ్గించాలండి? మెయిన్?
కరెంట్ సర్ఛార్జీలు ఉండకూడదండి. మాకు ఇస్తానన్న రూపాయిన్నర కరెంటుకి పక్కా రూపాయిన్నరకి ఇస్తే సరిపోతుందండి. ఇవాళ సర్ఛార్జీలు వేసి నాలుగున్నర నుంచి ఐదు డెబ్బై ఐదు పైసలు లొల్లి చేస్తున్నారు. అదే కాకుండా ఓవర్లోడ్ అని చెప్పేసి ప్రతి ఆరు నెలలకు పట్టు నలభై వేలు యాభై వేలు మళ్ళీ డిమాండ్ చేసి మళ్ళీ వాళ్ళు తీసేయటం, కరెంట్ కట్ చేసేయటం, వచ్చి అన్నీ తీగలు కట్ చేసేయటం, కట్టకపోతే తీగలు కట్ చేసేయటం. పవర్ పవర్ కరెంట్ డిపాజిట్లు అండి. అది ఒక్కో దాని మీద రెండేసి లక్షల డిపాజిట్లు ఉన్నాయండి. రెండేసి లక్షల డిపాజిట్ ఉన్నా సరే మళ్ళీ డిపాజిట్ అంటాడు. ఎందుకు ప్రతి ఓడికి కూడా లక్ష రూపాయలు పైన డిపాజిట్ చేసి ఉన్నామండి. నా డిపాజిట్ మీద వచ్చిన ఇంట్రెస్ట్ కూడా మాకు ఇవ్వటాల విధ్వంసం.